Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనము ధ్యానం చేయబోయే వాక్యము రోమపత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. చూడండి ప్రియ దేవుని సంఘం, పౌలు మరి ఆ పత్రికల ప్రారంభంలో రోమా సంఘానికి రాసినటువంటి పత్రికలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. ఏమనంటే కనుక వాని వాని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలము ఇచ్చును. ప్రతి వానికి కూడా, అంటే ఎవరి యొక్క క్రియలకు తగినటువంటి ఫలాన్ని వాళ్ళు పొందుతారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా క్రియాఫలము అనేది కూడా ఒకటి మనకి కనపడతా ఉంది. అంటే మరి దేవుడు పక్షపాతి కాదు, మీరు దేన్నైతే విత్తారో దాన్నే కోస్తారని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది వారు చేసిన దానికి ప్రతిఫలం, అంటే మరి ఆ భూమి మీద కూడా వారు చేసిన దానికి తగిన ప్రతిఫలం వాళ్ళు పొందారు. అంతేకాదు, వారు మరణానంతరం కూడా మళ్ళీ ప్రభు యొక్క రెండవ రాకడలో కూడా వారు చేసిన దానికి తగిన ప్రతిఫలం వారు పొందుతారు తప్పనిసరిగా. అది కీడైనా కావచ్చు, మేలైనా కావచ్చు. ఎందుకంటే భక్తుడు అంటాడు, ఇదిగో మరి రాబో కాలంలో ఆయన యొక్క రాకడలో సమాధులు తెరవబడతాయి, అందులోంచి కొంతమంది కీడు పునరుద్ధానానికి, కొంతమంది జీవ పునరుద్ధానానికి లేపబడతారని చెప్తాడు. అంటే సమాధుల్లోంచి రెండు రకాలుగా ప్రజలు, అంటే రెండు మార్గాల్లో ప్రయాణించడానికి అక్కడ ప్రజలు లేపబడుతున్నారని చెప్పాడు. ఒకటి కీడు పునరుద్ధానము, రెండు జీవ పునరుద్ధానము. ప్రియ దేవుని సంగమా, అయితే ఇక్కడ భక్తుడు పౌలు గారు చెప్తున్న మాట, ప్రతి వానికి కూడా వాని వాని క్రియలు చొప్పున వారికి ప్రతిఫలము దక్కునని చెప్పాడు. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయను వెదుకు వారికి నిత్య జీవము ఇచ్చెను. అంటే ఈ క్రియల ఫలము అనేది మనుషుడు భూమి మీద పొందే ఫలం గురించి మనం ఆలోచించిన అవసరం లేదు. కానీ ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనగా మనము దీన్ని భావించాలి. అనగా క్రైస్తవము ఈ లోకమంత మట్టుకు అనుకుంటే మనకంటే దౌర్భాగ్యుడు ఎవరు లేరని ఇదే పౌలు గారు చెప్పాడు. అయితే క్రియల ఫలము భూమి మీద మన క్రియలు ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా మన క్రియలు ఉంటే కనుక మనము మరి ఈ పరిశుద్ధ గ్రంథం యొక్క నిరీక్షణ ప్రకారంగా మనం సాగినప్పుడు ఏ విధమైనటువంటి ఫలాలు మనం పొందుతామనేది మనకి దేవుని యొక్క వాక్యం అనేక రీతిలుగా మనకు బోధిస్తూ ఉంది. ప్రకటన గ్రంథంలో కూడా 22వ అధ్యాయంలో కూడా అక్కడ భక్తుడు చెప్తాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో మరి 11వ వచనంలో 12వ వచనంలో ఏమంటాడంటే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. అంటే ప్రభు యొక్క రాకడలో మరి ఆయన ఏమి సిద్ధం చేశాడు మనకి అని అంటే కనుక మన క్రియలకు తగినట్టుగా ప్రతిఫలాన్ని ఆయన సిద్ధపరిచారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రతి వానికి కూడా ఇందాక ఎవని క్రియల ఫలము వారు పొందుతారని చెప్పాడు. ఇక్కడ ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున వాని వాని యొక్క జీతము వానికి సిద్ధపరచబడి ఉంది.
అయితే ప్రియ దేవుని సంగమా, చూడండి, దీని అందరికీ కూడా మనకి ఒక పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక అర్థాన్ని మనం వెతకాలంటే కనుక మన అందరికీ ఒక్క వాక్యం ద్వారానే దీని యొక్క ఫలితం ఏంటో అర్థం అవ్వాలంటే కనుక మంచి ఉదాహరణ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ఆనాడు యేసు ప్రభు వారు చెప్పారు. అదేంటంటే కనుక మరి భూమి మీద ఇద్దరు వ్యక్తులు నివసించారు, ఇద్దరు వ్యక్తులు జీవించారు. అందులో ఒక వ్యక్తి ధనవంతుడిగా ఉన్నాడు, ఒక వ్యక్తి పేదవాడిగా ఉన్నాడు. పేదవాడి పేరు లాజరు, ధనవంతుడి పేరు అక్కడ రాయబడలేదు. అయితే ఆ లాజరు మరి ఈ భూమి మీద కనీసం ఆయనకి కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేవు, తినడానికి సరైన ఆహారం లేదు, మరి ముఖ్యంగా ఆయనకి సరైన ఆరోగ్యం కూడా ఆయనకి లేదు. ధనవంతుడు మరి భూమి మీద మరి ఎంతో మరి వైభవంగా ఎంతో రాజభోగంతో బ్రతికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక రోజు వచ్చినప్పుడు ధనవంతుడు చనిపోయాడు. అదే రోజున మరి పేద లాజరు కూడా చనిపోయారు. అయితే ధనవంతుడిని వారి బంధువులు మిత్రులు ఎంతగానో మరి తీసుకెళ్లారు, సమాధి చేశారు. కానీ పేద లాజరుని తీసుకెళ్ళటానికి ఎవరు లేరు అక్కడ. చివరికి దేవుడే తన దూతల ద్వారా ఆ కార్యాన్ని జరిగించారు. అయితే ఇద్దరు సమాధి చేయబడ్డారు, అయిపోయింది. తర్వాత అక్కడ మనకు రాయబడుతున్నటువంటి వాక్యం ఏంటంటే కనుక, ఒక రోజున పేద లాజరు ఎక్కడున్నాడు, ఒక రోజున ఆ యొక్క ధనవంతుడు ఎక్కడున్నాడు అంటే యేసు ప్రభు చెప్పిన ఉపమానంలో మనకి ఏం కనపడుతుందంటే, మరి ధనవంతుడు పాతాళంలో ఉండి ఇలా అంటున్నాడు, అయ్యా తండ్రి అయిన అబ్రహాము, ఇదిగో నీ వద్దనున్న లాజర్ను నా యొద్దకు ఒకసారి పంపించు, అతను తన యొక్క ఆ చిటికిన వేలు కొర నుంచి నా నోట్లో ఒక మరి నీటి చుక్కను వేస్తాడు, ఈ యొక్క ఉగ్రతను నేను తట్టుకోలేకపోతున్నాను అంటాడు. అప్పుడు అబ్రహాము గారు చెప్తున్నాడు, అయ్యా అక్కడ వారు ఇక్కడ కానీ ఇక్కడ వారు అక్కడ కానీ రావటానికి ఎంత మాత్రం కూడా అవకాశము లేదు, మీకు మాకు మధ్య గొప్ప అగాధం ఉందని చెప్పాడు. పేద లాజరు ఎక్కడ ఉన్నాడంటే కనుక అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా మనం గమనించినట్లయితే అంటే భూమి మీద పేద లాజరు ఎలా బ్రతికాడు అని అంటే చాలా దీనాతి దీనమైనటువంటి దీనస్థితిని కలిగి తినటానికి కానీ మరి కట్టుకోవడానికి కానీ సరైన వస్త్రాలు లేక, ఆహారం లేక, సరైన ఆరోగ్యం లేక భూమి మీద జీవించాడు. కానీ ఈయన ఒక రోజు ఎక్కడున్నాడంటే ఆయన మరి దేవుని యొక్క సన్నిధానంలో అబ్రహాము యొక్క రొమ్మును ఆనుకుని ఉన్నాడు. కానీ భూమి మీద ఎంతో ఘనంగా జీవించినటువంటి ఆ ధనవంతుడు ఎక్కడున్నాడు అని మనం చూస్తే కనుక అతను పాతాళంలో ఉన్నాడు. ఏంటి కారణము? ఎవరు వాళ్ళు వారిరువురు మరి ఆ రీతిగా ఒకరు పై ఆ పాతాళంలోకి, ఒకరు స్వర్గంలో కనుక దేవుని యొక్క రాజ్యంలోనికి వారు చేరడానికి గల కారణం ఏంటంటే పేదలాజరు ఈ భూమి మీద ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించాడు. అంగీకరించి ఆయన తన జీవితాన్ని పరిశుద్ధంగా జీవించినట్లుగా ఇందాక మనం చదివాం రోమపత్రిక 2వ అధ్యాయంలో, ఇదిగో వాని వాని క్రియలు చొప్పున వారికి ప్రతిఫలం కలుగును, మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము కలుగునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. భూమి మీద ఉండగా పేదలాజరు మహిమను ఘనతను అక్షయతను వెతికి ప్రభు యందు మరి నిరీక్షణ కలిగి ఆయన రక్షణ కలిగి ఆయన జీవించాడు. అయితే భూమి మీద ఎంత దుర్భరమైన జీవితం జీవించినప్పటికీ చివరికి ఆయన ఎక్కడికి చేరగలిగాడంటే దేవుని యొక్క సన్నిధానానికి చేరగలిగాడు. అంటే భూమి మీద ఆయన క్రియలు, సత్క్రియను ఓపికగా కొనసాగించాడు. ఆహారం లేకపోయినా, వస్త్రం లేకపోయినా, సరైన ఏ విధమైనటువంటి ఆదరణ ఆయనకు లేకపోయినా భూమి మీద ఆయన ప్రభువుని కలిగి ఉన్నాడు. ఆ సత్క్రియను ఓపికగా ఆయన కొనసాగించాడు కాబట్టి ఒక రోజున మరణానంతరం ఆయన ఆత్మ దేవుని సన్నిధికి చేర్చబడింది. భూమి మీద మరి ధనవంతుడు ఎంతగానో మరి ఉల్లాసవంతమైన జీవితాన్ని జీవించాడు. కానీ ఆయన ఎక్కడికి చేర్చబడ్డాడంటే పాతాళానికి చేర్చబడ్డాడు. ఆయన ఈ భూమి మీద ఉండగా ప్రభు యేసుక్రీస్తుని అంగీకరించలేదు. ఈ భూమి మీద పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన జీవించలేదు. ఈ భూమి మీద ఉండగా ఆయన మహిమను, ఘనతను, అక్షయతను వెదకలేదు. నిత్య జీవానికి ఆయన పొందలేదు. కనుక ఆయన ఒకరోజు నరకానికి వెళ్ళాడు. అక్కడి నుంచి పరదేశంలో ఉన్నటువంటి అబ్రహాము గారితో అన్నాడు, అయ్యా ఒక్కసారి నీ అతను లాజర్ను పంపించమని. కానీ లాజరు రావడానికి అవకాశం లేదని అబ్రహాం గారు చెప్పాడు. ప్రియ దేవుని సంఘం, భూమి మీద మన క్రియలు సత్క్రియలు అయి ఉండాలి. ఏంటి సత్క్రియలు అంటే కనుక ప్రభు యేసుక్రీస్తుని మనం రక్షకుడిగా అంగీకరించి నీతి, పరిశుద్ధత, విశ్వాసము, నిరీక్షణ, మహిమ, ఘనత, అక్షయతను వెతుకుతూ వాటిని కలిగి మనం జీవించాలి. అప్పుడు మనము ఆ పేద లాజరు ఏ స్థితిని అయితే కలిగి ఉన్నాడో ఆ స్థితిని మనం కూడా కలిగి ఉన్నటువంటి కృప దేవుడు ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలైనా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎంతవరకు మీరు సహాయం చేశారు తండ్రి. అవును ప్రభు, మీద మా క్రియలు మా వెంట వస్తాయి తండ్రి. ఆ క్రియలే రేపు నాయన ప్రభా, నాయన నీ తీర్పులు మమ్మల్ని అయా జీవ పునరుద్ధానానికి, కీడు పునరుద్ధానానికి అనేది ఆ క్రియలే నిర్ణయిస్తాయి తండ్రి. మీకు వందనాలు. ఇదిగో పేదలాజరు భూమి మీద మహిమను, ఘనతను, అక్షయతను ఎదికి నిత్య జీవానికి పాత్రుడిగా ఎంచబడి ప్రభా మీ ద్వారా అయా మీ రాజ్యానికి మీ సన్నిధికి వచ్చాడు తండ్రి. కానీ ధనవంతుడు భూమి మీద వారిని నిత్య జీవాన్ని అంగీకరించలేదు, మిమ్మల్ని అంగీకరించలేదు ప్రభు. అయా ఈ లోకంలో ధనాన్ని వెతికాడు తండ్రి. కనుకనే అతను పాతాళంలో ఆరణ్యాగ్ని చావని పురుగులో ఉన్నాడు తండ్రి. ఇదిగో అట్టి స్థితి మా జీవితాల్లో లేకుండా భూమి మీద ఉండగానే మేము సత్క్రియను అయా నాయన తండ్రి నేను అనగా అయ్యా నిన్ను అంగీకరించి నీవు ఏ రీతికైతే నీతి పరిశుద్ధతను కలిగిన జీవితాలు కలిగి ఉన్న వాటి జీవితం మేము కూడా కలిగి నీ రాజ్యానికి, నీ మహిమ గల అయా రాజ్యానికి, నీ నిత్య రాజ్యానికి వారసులుగా ఉండే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.